హాయ్ గైస్, మీ అందరికీ వందనాలండి. ఈ వీడియో ద్వారా నకిలీ పాస్టర్లందరినీ నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో కొందరే చెడ్డవాళ్ళని మనం అనుకుంటుంటాం, కానీ వాళ్ళ గుంపు చాలా పెద్దగా ఉన్నది, వాళ్ళ మంద చాలా పెద్దగా ఉన్నది, దేవుని మంద చిన్నగా ఉన్నది. సరే, చిన్న మందకే దేవుడు విజయాన్ని ఇస్తాడు, చిన్న మందతోనే ఈ సమాజాన్ని దేవుడు మారుస్తాడు. అయితే క్రైస్తవ సమాజానికి కావాల్సింది క్రియలేని ప్రార్థన కాదు. ఎవరైతే మేము నిజమైన సేవకులం, మంచి సేవకులం, పెద్ద సేవకులం, ఇంటర్నేషనల్ సేవకులం అని భావిస్తున్నారో వాళ్ళ మినిస్ట్రీలకి వాళ్ళ చర్చిలకే పరిమితం అయితే వాళ్ళు నకిలీ అని నకిలీలు అని వాక్యమే సెలవిస్తున్నాడు. నేనైతే కాదు, నా సొంత ఆలోచన అయితే కాదు. ఈ కాలానికి, ప్రజాస్వామిక కాలానికి మనం మనువాదం అనే గోలియత్తును ఓడించాలంటే ప్రజా చైతన్యం కావాలి. ఆ ప్రజా చైతన్యం కొద్ది మందితోనే దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఆ కొద్ది మంది ఉన్నా కూడా మరి ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళ మినిస్ట్రీ వరకు కాదు. ప్రజా చైతన్యం అంటే, క్రైస్తవుల చైతన్యం అంటే వాళ్ళ సంఘం వరకు కాదు. ఏ సంఘం వారితోనైనా కలిసి నడిచేవాడే, నడిపించేవాడే నిజమైన పాస్టర్. వాళ్ళ చర్చిలో పది మందో, వంద మందో, వెయ్యి మందో వాళ్ళతోని నువ్వు ఐక్యత ప్రదర్శనను చేయడం అది వాక్య ప్రకారం కరెక్ట్ కాదు. నీ సాటి క్రైస్తవులు ఏ మినిస్టరుడైనా, ఏ గ్రామస్తులైనా, ఎవరైనా, చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా తేడా లేకుండా వారితో కలిసి వారిని ఐక్య ప్రదర్శనలో, పోరాటంలో భాగస్వాములను చేయడము కానీ నువ్వు పాల్గొనడం కానీ చేస్తేనే నువ్వు వాక్య ప్రకారం ఒక సేవకునిగా, ఒక పాస్టర్గా నీలో నిజమైన ఫలమున్నట్లు. లేకపోతే నువ్వు నకిలీ అనే వాక్యమే సెలవిస్తున్నాడు. నీలో ఎప్పుడైతే పోరాట క్రియలు కానీ, క్రైస్తవుల హక్కుల కోసం, ఐక్యత కోసం పాడు పాటుపడని కార్యాచరణ కానీ నీలో లేకపోతే నువ్వు నకిలీ అని వాక్యమై ఉన్న దేవుడే హెచ్చరిస్తున్నాడు. కాబట్టి సహోదరులారా, మనము డబ్బుతోని గోలియత్ మనువాద గోలియత్తుని ఓడించలేం. దేవుని బలముతోని, ప్రార్థనతోని, ప్రజా చైతన్యంతోనే మనము ఈ దేశాన్ని ప్రభు రక్షణలోకి నడిపించగలుగుతాం, కాపాడగలుగుతాం. మన వంతు సేవలో మనము జీవ కిరీటాన్ని పొందగలుగుతాం.
ఇవి దైవప్రేరితమైన వాక్యాలా కాదా, వాక్యానుసారమైన దేవుని ఆలోచనలు కాదా తెలుసుకొని మీరే అందరితో అందరం కలిసి నడిచే విధంగా యుగ యుగాలకు సజీవుడైన దేవుడే మనకు వాక్యమై ఉన్నాడు. ఆయన ఏది తప్పో ఏది ఒప్పో నిరంతరం మనకు గుర్తు చేస్తాడు, చెప్తాడు. యుగ యుగాలకు సజీవుడైన దేవుడే మనకు నాయకుడు ఉన్నప్పుడు ఈ మానవ పాస్టర్లు, ఈ చర్చిలకే పరి పరిమితమైన ఈ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ అని చెప్పుకునే సేవకులు వంత అందరూ ఒక లెక్క కాదు. కాబట్టి దేవునిపై విశ్వాసం ఉంచుదాం. ప్రార్థనతో, పోరాటంతో, దేవుని బలంతో మన దేశాన్ని దేవుని ప్రేమను మన దేశానికి దేవుని ప్రేమను పరిచయం చేద్దాం, రక్షించడానికి కృషి చేద్దాం.